హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తిన్నది సరిగా అరగక ఉన్నట్టుండి సడన్గా వచ్చే కడుపు నొప్పిని వెంటనే తగ్గించే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చాలామంది ఏంటంటే ఈ రోజుల్లో రాత్రి టైంలో వండుకోవడము, లేదంటే పనిలో బిజీ కావడం వల్లనో బయట ఫాస్ట్ ఫుడ్ లాంటివి తినేసి వస్తూ ఉంటారు. సో వాళ్ళు యూజ్ చేసేటటువంటి నూనెల వల్లనో మరే ఇతర కారణాల వల్లనో అది అజీర్ణంగా తయారయ్యి వెంటనే ఆ నైట్ పూటనే రాత్రి టైంలోనే వెంటనే కడుపు నోయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటి వారు ఈ చిట్కాను పాటించండి. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇక్కడ మీరు ఇవి పుదీనా ఆకులు. ఈ ఆకుల్ని కాస్తన్ని తెంపండి. మీకు కడుపు నొప్పి మొదలైన వెంటనే ఇలా ఒక 20-25 ఆకుల వరకు తీసుకోండి. తీసుకొని ఇలా రోట్లో వేసేసేయండి కడిగేసి. తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది నల్ల ఉప్పు. అజీర్ణంలో అద్భుతంగా పనిచేస్తుంది ఈ నల్ల ఉప్పు అనేది. కాస్తంత తీసుకోండి. నల్ల ఉప్పును తీసుకొని ఈ రోట్లో వేసి చూడండి, ఇలా బాగా నూరేసేయండి. నూరేసిన తర్వాత మీరు ఇందులో నీళ్ళను పోయండి. కాస్తన్ని నీళ్ళను పోసి మళ్ళీ ఒకసారి కాస్త ఇలా అనండి. అనేసి వీటిని ఒక గ్లాసులో పోసేసేయండి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇది రెడీ అయిపోయింది. ఈ పుదీనా నీళ్లను మీరు ఎప్పుడైతే నేను మీకు ముందే చెప్పినట్టుగా అజీర్ణం వల్ల కడుపు నొప్పి వస్తుందో వెంటనే ఈ నీళ్ళను త్రాగారంటే ఆ కడుపు నొప్పి సమస్య అనేది వెంటనే తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.